ఎప్పుడో ఒకప్పుడు భూమికి చాలా దూరంగా ఉన్న ఒక అందమైన రాజ్యం బాలలలోకం. అక్కడ ఉన్న పిల్లలందరూ తెలివైన వాళ్ళు, సరదాగా ఆడుకునేవాళ్ళు, కొత్త విషయాలు నేర్చుకునేవాళ్ళు. కాని కాలం మారింది. మొబైల్ ఫోన్లు, గేమ్స్, ట్యాబ్లు ఇవి పిల్లల జీవితాల్లో ఎక్కువయ్యాయి. ఇప్పుడు ఆ రాజ్యంలో పెద్దలు పిలిచినా వినకుండా, గురువులు చెప్పినా పట్టించుకోకుండా ఫోన్లోని మునిగిపోయే పిల్లలు పెరిగిపోయారు. కొంతమంది తల్లిదండ్రులు కూడా పాపం బిజీగా ఉండాలి కదా, తీసుకో ఫోన్ అని ఫోన్ ఇస్తూ అలవాటు పడ్డారు. అలా పెద్దలను గౌరవించటం, దండం పెట్టడం, గురువులను సత్కరించటం మెల్లమెల్లగా పిల్లల జ్ఞాపకాల్లో నుంచి పోయాయి. బాలల లోకంలో ఒక పవిత్రమైన వెలుగుంది. అది ధర్మదీపం. పిల్లలు మంచి అలవాట్లు పాటిస్తే వెలిగే దీపం. ఒకరోజు అది మెల్లగా కాంతి తగ్గుతూ చీకటైపోయింది. రాజ్యమంతా చీకటిలో మునిగిపోయింది. పిల్లలు భయంతో ఒకరినొకరు చూసుకున్నారు. ఆ చీకటి మధ్య ఒక బంగారు వెలుగు. అందులో నుంచి జ్ఞానముని ప్రత్యక్షమయ్యాడు. అతను ప్రేమగా పిల్లల్ని చూసి ఇలా అన్నాడు, బిడ్డలు, ధర్మదీపం ఆరిపోవడానికి కారణం మీరే. మీరు మర్చిపోయిన విలువలే ఈ చీకటి. ఆ మాటలకి పిల్లలు ఆశ్చర్యపోయారు. ముని చేతిని ఊపగానే ఒక మాయా దృశ్యం కనిపించింది. ఒక పురాతన కాలంలోని బాలుడు పెద్దవాళ్లు రాగానే లేచి నిలబడుతున్నాడు. దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. గురువులకు నమస్కారం చేస్తూ సత్కారం చేస్తున్నాడు. ఆ దృశ్యం కనిపించగానే ధర్మదీపం మెల్లగా వెలగడం ప్రారంభించింది. జ్ఞానముని ఇలా అన్నాడు, పెద్దలకు గౌరవం, గురువులకు నమస్కారం మన సంస్కృతిలో ఇవి గొప్ప విలువలు. పిల్లలందరూ నిశ్శబ్దంగా తమ మొబైళ్లను చూశారు. వాళ్లకు తప్పు బాగా అర్థమైంది. ఒక చిన్న అమ్మాయి మునిని ఇలా అడిగింది, మునీశ్వరా, మేము మళ్లీ విలువలు పాటిస్తే ధర్మదీపం మళ్లీ వెలుగుతుందా అని. అందుకు ముని నవ్వుతూ ఇలా అన్నాడు, ఖచ్చితంగా. ఒక మంచి పని, ఒక మంచి నిర్ణయమే చాలు అని. పిల్లలందరూ ధైర్యంగా ముందుకొచ్చి ఇలా చెప్పారు, ఇక ముందు మేము పెద్దలను గౌరవిస్తాం, గురువులకు నమస్కారం చేస్తాం, మొబైళ్లు తగ్గిస్తాం, మన సంప్రదాయాలు పాటిస్తాం. వాళ్ళు ఫోన్లన్నీ పక్కన పెట్టి పెద్దల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశారు. అప్పుడు వెంటనే ధర్మదీపం పూర్తిగా వెలిగిపోయింది. రాజ్యం మొత్తం బంగారు వెలుగుతో మెరిసిపోయింది. జ్ఞానముని చివరి మాటలు, పిల్లలు, మొబైల్ ఒక ఆట పరికరం మాత్రమే. విలువలు, గౌరవం, ప్రేమ ఇవే మన నిజమైన శక్తి. పెద్దలను గౌరవిస్తే మీ హృదయం ఎప్పుడూ వెలుగుతో నిండిపోతుంది. పిల్లలంతా ఆనందంగా మునికి నమస్కారం చేశారు. బాలలోకం మళ్ళీ వెలుగు వెలిగిన ప్రపంచమైంది.
మొబైల్ని అతి తక్కువగా వాడొద్దు. మొబైల్ని అతి ఎక్కువగా వాడొద్దు. పెద్దలొచ్చినప్పుడు లేచి గౌరవం ఇవ్వాలి. దండం పెట్టడం వినయం మరియు ప్రేమ. గురువుల గౌరవం జ్ఞానానికి మొదటి మెట్టు. మన సాంప్రదాయాలు మనల్ని మంచి మనుషులుగా తయారు చేస్తాయి.